Praise the Lord. Welcome to Christian Voice Christian News. మీతో మాట్లాడుతుంది సురేష్ పిట్టల. ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఉత్తర కంచిలో మతోన్మాదులు దాడి చేశారు. ఈ విషయం ఆగస్టు 10, 2024న జరిగింది. వివరాల్లోకి వెళ్తే కాకినాడ రూరల్ వాకలపూడి నుండి సువార్త పరిచర్య కొరకు ఐదుగురు స్త్రీలు వచ్చి ఉత్తర కంచి అనే గ్రామంలో అక్కడ సువార్త సేవ చేస్తుండగా కొంతమంది ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు మరియు వెంకటేశ్వర ఆలయ కమిటీ సభ్యులు వారిని అడ్డగించి అసభ్యకరమైన పదజాలంతో దూషించి కర్రలతో ఎదుర్కొని, అంతేకాకుండా హిందూ జెండాలతో హేళన చేసి వెంకటేశ్వర దేవాలయానికి భోజనాల నిమిత్తం తీసుకువెళ్ళి వారికి బొట్లు నామాలు పెట్టే ప్రయత్నంలో కొంతమంది స్త్రీలు మరియు పురుషులు యేసు ప్రభువును ఎరిగిన వారు ఎవరైతే ఉన్నారో వారిని అడ్డగించడం జరిగింది. కాబట్టి అలా ఎవరైతే అడ్డగించారో వారి యొక్క మార్పు కోసం అక్కడ సువార్త పరిచర్య చక్కగా జరుగునట్లుగా ప్రార్థన చేయండి.
మూసుకుని మర్యాద వెళ్ళిపో. వీడు ఎవడో ఒకరు ఎంకే లాగుతాడు, తలనే పెంటుకొచ్చింది.
మా కోపం అంటున్నారు
అవునండి.
రావద్దని చెప్పాం మేము.
కాపులు మాత్రం
రావద్దని రావద్దని చెప్పాం మేము.
పొలాలు వస్తారు, పొలాలు పని ఉందా? పొలాలు ఎవరు నచ్చింది ఆడికి వేసుకుంటాడు.
మీరు తెలుసుకోండి మీరు, ఎలా మీరు చెప్పొచ్చు కదా, ఎలా మీరు చెప్పొచ్చు కదా.
తప్ప
బాబు ఇంటికి వెళ్ళాలనుకోమ్మా అని చెప్పి ఎవరా అది కాదమ్మా, మేము లేము.
మీ ఇంటికాడికైనా పడుతుందా మైకా? మీ ఇంటికాడికైనా పడుతుందా?
మా ఆడవాళ్ళ దగ్గరకు వచ్చి నూనె పామి ఇచ్చాము, ఈ పామే
కాదు, రాంబాబు వద్దనాలండి, వద్దనాలి, వద్దనాలండి, వద్దనాలి,
ఆడవాళ్ళకి ఏం చెప్తుంది అది?
మేము దేవుని అనుకున్నాం.
ఒకటి మీరు
వద్దనాలండి, అది
ఆ ఈదనంతా
తెలుసుకోమ్మా, ఇది మీరు తెలుసుకోమ్మా ఇది.
వద్దనాలండి.
ఒక నిమిషం ఆగండి. నాన్నగారు అలా చూడండి. సువార్త చేయడానికి ప్రతి ఊరు వెళ్తున్నారు.
చెప్తారు.
ప్రతి ఊరు, ఈ ఊరే కాదు చెప్పమని చాలా ఊరు చెప్తాను.
అది నడుదాపు.
వీళ్ళు లాగండి
రంపచోడవరం వెళ్ళాం, ఉత్తరకంచి ఇప్పుడు వచ్చాం, వచ్చి తూనే వెళ్తాం, రాజమండ్రికి వెళ్ళాం, చాలా ఊరు సువార్త చేస్తున్నాం. చేసేటప్పుడు మీకు నచ్చితే పత్రిక ఇస్తామండి, మేము నమ్ముకోను అనం. ప్రభు తెలుసుకొని చెప్పుకుంటూ పోయామా, ప్రభు తెలుసుకుని చెప్పుకుని వెళ్తాం.
అంతే అండి.
అంతది.
మీ హృదయం తాకితే ప్రభుని తెలుసుకుంటారు.
రమ్మనలేదు, వెళ్ళమనలేదు.
ఇదో పొద్దున్నే దుర్గమ్మ ఏదో వచ్చింది, మార్చుకుంటా పోయింది.
హృదయం తాకలేదు అనుకోండి, మీ పని మీది.
నువ్వు ఈదిలో రాకూడదు అన్నాడు ఎవడన్నా.
సొంతూరు కాదు. దేవుడు ప్రతి ఊరు వెళ్ళమని మాకు చెప్తాడు. ఆ ఊరు వచ్చాం, సువార్త
ఇబ్బంది అండి.
అలాగండి.
ప్రకటించాం, నచ్చలేదు వెళ్ళిపోతున్నాం.
అండి అండి
అందుకని వాదన వేసుకుని గొడవ పెట్టుకుని ఒక ఆయన అయితే తగులుకు వచ్చేస్తే అప్పుడు ఈ అమ్మ, నేను ఫస్ట్ అమ్మ దగ్గరికి వెళ్ళాను, ఈ అమ్మగారే నాకు
అలాగే.
తప్పు కాదండి.
చెప్పేసి బాబు
మేమేమి ఇలాగంటలేదు.
ఎంత దాకా తప్పు కాదమ్మా మరి.
ఉండండి.
మళ్ళీ
మేము వచ్చాం,
ప్రత్యేకించి బొట్టేటి అడగకూడదు.
నేను ఈ అమ్మకి ఇచ్చాను. ఆ నాన్నగారికి అమ్మకి చెప్తున్నాను, ఈ బాబుకి ఇస్తుంటే అమ్మకి ఇచ్చారు కదా అమ్మ అన్నారు.
వాళ్ళు వస్తారు, నువ్వు ఖచ్చితంగా వెళ్ళిపోయాను అనుకో, కుదరదు.
నేను తీసుకోను, నేను వెళ్ళను కాబట్టి నేను తీసుకోలేదు. మరి అలాగే మీ ఆవిడ వెళ్తుంది కాబట్టి మీ ఆవిడ తీసుకోదు.
వెంకమ్మ గుళ్ళోకి ఎలాగైనా చెప్పాలి కదా, ఇచ్చిపోతారు అంతే కదా.
నేను తీసుకోలేదు కదండి, నేను తీసుకోలేదు.
ఇప్పుడు బాత్రూమ్ కూడా వస్తున్నాడు, తలుపులు పోతున్నాడు, కేకేసి ఆటోలో తీసుకోవద్దు.
నేను వెళ్ళను కాబట్టి ఇవాళ నేను నా కొడుకు
1500 ఇస్తే కానీ కుదరదు.
అదేంటి గొడవ
ఇగో ఈవిడి వణికేసి గజగజ వణికేసి ఈవిడి ఇంకొక ఆవిడ ఉంది. ఆవిడని వణికేసి దడదడలు ఆడేస్తున్నారు. నాని ఆగు నాని, నాని ఆగు నాని అంటే ఆగడే. ఫోటోలు తీయడానికి ఈడొకడు, ఈడొకడు ఫోటోలు తీయడానికి.
సరే సరే, ఓకే ఓకే. మన ఇంటికాడ,
అప్పుడు నేను వెళ్ళి అదే పోయింది బాబు, వదిలే బాబు, వాళ్ళు పోతారు, వాళ్ళు మానారు, వాళ్ళు పోతారని బతిమాలతో వదిలేదు. అలాగే ఎడతాలు కూడా కదా తమ్ముడు. ఇప్పుడు నువ్వు ముసలి చర్చ
అలాగే
వెళ్ళండి, మీరు వెళ్ళిపోండి, మామూలుగా వెళ్ళిపోండి. ఈ దుంపలూరు, మా ఊరు దుంపల బ్యాచ్ ఊరు. వెళ్ళిపోండి.
అదే
ఉన్న వాళ్ళకి ఇష్టం లేదా? మూడు నలుగురికి ఇష్టం లేదు. ఈ ఓటు రావద్దని అన్నారు.
కాదు, ఎవరు
చెప్పండి, నిదానంగా చెప్పండి.
మంచి సాడు తప్పుకో.
మేము స్థానికులు మేము.
మీరు స్థానికులు కాదు. స్థానికుడు అయితే తౌలు రాకూడదు, ఎవరు వెనకాల రాకూడదు.
ఎవరు వెనకాల రాలేదు. రండి రండి.
రాలేదని చూడండి. చెప్పండి, వచ్చి చెప్పండి.
వాళ్ళు యేసు ప్రభువుని నమ్ముకున్నారు.
చెప్పమ్మా.
సాధ్యమేనా?
బొట్టు పెట్టుకోండి మీరు, భోజనం చేయండి మీరు, తినండి ఇక్కడ.
తమ్ముడు, అది రూలేనా తమ్ముడు? వాళ్ళు భోజనాలు తీసుకొస్తారా? వాళ్ళేమో ఊరంతా వాళ్ళేమో ఊరంతా తిరుగుతుంటేనే.
మమ్మల్ని తరుగుకొచ్చారు, అక్కడి నుంచి తరుగుకొచ్చారు ఆయన.
పోలేండి, వెళ్ళిపోండి.
అది కూడా మానసిక హక్కుల ఉల్లంఘనే.
వెళ్ళిపోండి మీరు, వెళ్ళిపోండి.
వాళ్ళు బలవంతంగా భోజనాలు చేయమనడం కూడాను.
మరి జై శ్రీరామ్ తిరుగుతున్నారు, వాళ్ళకి ఇచ్చారు పర్మిషన్?
అలాగని మీరు అడగలేదు.
ఎప్పటికన్నా
అడగలేదు.
అదే
ఎవరు
ఆవిడేమంటుంది?
అంతేండి, ఎవరు చాలదండి?
మీరు ఎప్పటికన్నా 10,000కి బొట్టెట్టుకొని ముత్తైదులా ఉండాలని మా కోరిక.
నువ్వు బాప్తిజం తీసుకుని చర్చికి రావాలని మా కోరిక.
అదే అలాగే.
నువ్వు బాప్తిజం తీసుకుని చర్చికి రావాలని మా కోరిక బాబా.
శ్రీరామని
మా వెనకాల మరి ఆ కుర్రాడు
పర్మిషన్ ఇచ్చారా? ఏ పర్మిషన్? ఎవరు ఇచ్చారా పర్మిషన్? ఏ వెనకాల జై శ్రీరామ్.
మరి మీకు ఇచ్చారు చెప్పండి.
మీకు ఇచ్చారా పర్మిషన్? ఎరా, మీకు ఇచ్చారా పర్మిషన్?
ఓ 50 మంది ఉంచుకో, వాళ్ళందరికీ బొట్టెట్టించు.
అందుకని చెప్పామని.
నువ్వు ఏం మాట్లాడుతున్నావు అర్థం కాలేదు. మాట్లాడండి.
నువ్వమ్మ చేత.
నచ్చింది.